కులఫిలింగ్ లేదు అసలు మన ఎస్ఐ వాళ్ళు కొట్టారు మన కొట్టారు అని అని చెప్పేసి ఇంటికి ఒక గుప్పిడి బియ్యం వేసుకొని తీసుకొచ్చి అట్లాగే వండి పెట్టారు అనమాట అప్పుడందరికి మా వాళ్ళు మావాళ్ళు మా వాళ్ళు అట్లని చెప్పి అన్నమ్మ వాళ్ళు పేట నినాదంతో ఇప్పుడు పూటకొక పేట అంటే ఇక్కడ జానపేట జయంతిపేట మరీంపేట నగర్ ఇట్లా పేటలున్నాయి అన్ని మాలలు మాలలు మాలలున్నారు ఎక్కువ మాలలు ఉన్నారు వాళ్ళు పూటకు ఒక పేట అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ అన్నాలండికి వచ్చి పెట్టారు మాకిక్కడ వాళ్ళు ఏదైనా కార్యక్రమం జరుగుతుంటే ఉద్యమంలో ముందున్నారు ఇక్కడ ఇక్కడ వాళ్ళు ముందు నడిపించారు లేకపోతే ఇక్కడ వాళ్ళు మేమందరం పండుకొని ఉంటే మా వాళ్ళందరూ పండుకొని ఉంటే వాళ్ళు చుట్టూ కర్రలు తీసుకుని కాపలాగా వేస్తారు కారం కమ్మ కమ్మోళ్ళు వస్తారని మేము ఈ అండగా ఉన్నామని మాల ఎట్లా కానీ చూడాలా మీరు ఇట్లా చెప్తున్నారు అక్కడ బయట ఆ సంఘటన ఈ గొడవ జరిగినప్పుడు వాళ్ళ కాపలా కాసారు అట్లాగా చుట్టూ పండుకున్నవాళ్ళని మేమందరం అక్కడ ఉంటే నాలుగు ఇక్కడ నాలుగు నాలుగు పెద్ద పెద్ద ఒక పూరి పాకలు టాటాకలు తా ఇక్కడ నుంచి పెద్ద పెద్ద పాకలు వేస్తే ఆ నాలుగు పాకల్లో అందరు ఉండేవాళ్ళు అనమాట ఉంటే వాళ్ళందరూ కర్రలు తీసుకుని వచ్చి నైట్ కాపలా కాసే పూటకు పేట వండి పెడతాం ఫస్ట్ ఫస్ట్ అక్కడి నుంచి వచ్చినప్పుడు చర్చి కాంపౌండ్ అని ఇక్కడ ఉంది చీరలు అక్కడ పెద్ద స్థలం ఉంటుంది ఇప్పుడు మీరు చూడవచ్చు ఏంటి టౌన్ లోని అందరూ హాస్పిటల్ కి చర్చి కంపౌండ్ దగ్గర అనమాట హాస్పిటల్లో ఉండనేవారు కదా ఇంతమందిని ఆ చర్చి దగ్గర అందరుంటే అక్కడికి వచ్చి చూసి ఏడ్చి వాళ్ళు బియ్యం తీసుకొచ్చి లేకపోతే అన్నవాడికి వచ్చి అందరికి పెట్టిన సంఘటనలు ఉండేవాళ్ళు